Tollywood star hero power star Pawan Kalyan గారు ఇప్పుడు పవర్లో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా పనిచేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఒకప్పుడు తనకు పవర్ లేదు, ఎందుకు పవర్ స్టార్ అని పిలుస్తున్నారని వాపోయారు ఆయన. కానీ ఇప్పుడు పవర్లోకి వచ్చి తన సత్తా చాటుతున్నారు. అధికారంలో పరుగులు పెట్టిస్తున్నారు. సమస్యలు పరిష్కరించే దిశగా అడుగులు వేస్తున్నారు ఆయన. అయితే డిప్యూటీ సీఎం ప్రభుత్వంలో కీలకంగా ఉన్న కారణంగా ఆ ప్రభావం ఇప్పుడు సినిమాలపై పడుతోంది. ఆయన నటించాల్సిన సినిమాల షూటింగ్లు ఎప్పుడు పూర్తవుతున్నాయి, పవన్ ఎప్పుడు షూటింగ్లో పాల్గొన్నాడనేది పెద్ద సస్పెన్స్గా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకదలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఇంటికి ఆయన అన్న మెగాస్టార్ చిరంజీవి గారు వచ్చారట. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు ఇండస్ట్రీలో నెలకొన్న కొన్ని సమస్యల గురించి ఇరువురు చర్చించుకున్నారట. ఈ సందర్భంగా ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చాక స్పందిస్తూ రెండు నెలల ముందు తర్వాత షూటింగ్లపై ఫోకస్ పెడతారని తెలిపారు. తనను నమ్మి ఓటు వేసి వారి కోసం ఎంతో కష్ట కష్టం చేసి ఆ తర్వాత సినిమాలు పూర్తి చేస్తానని వెల్లడించిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఆ ఏర్పాట్లు చేసుకున్నట్లు తెలుస్తోంది. ఇక నిర్మాతలు పవన్ కళ్యాణ్ గారిని కూడా కలిశారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.